Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. కావ్య వాళ్ళ బావతో ఇక ఇందిరాదేవి అంటుంది, ఇదిగో బాబు, మా ఇంట్లో ఎవరు నిన్ను అపార్థం చేసుకోరు. నువ్వు ఇంకొంచెం డోసు పెంచితే నా మనవడు తిన్న దారిలోకి వస్తాడు. ఇప్పటికే చాలా వరకు నువ్వు చేసే పనులకి నీకంటే ఏమీ తక్కువ కాదు అని చెప్పి ప్రూవ్ చేసుకుంటున్నాడు. కాబట్టి ఖచ్చితంగా నువ్వు ఇంకాస్త డోసు పెంచడంలో ఏమాత్రం తప్పు లేదు అని చెప్పి ఇందిరాదేవి కావ్య వాళ్ళ బావతో చెప్తుంది. ఇక వెంటనే కూడా కావ్య వాళ్ళ బావ ప్లాన్ చేస్తాడు. ఖచ్చితంగా ఈ ప్లాన్తో ఇక రాజ్ మనసులో ఉన్న ప్రేమని బయట పెట్టచ్చు అని చెప్పి కావ్యకు కూడా తెలియకుండా సర్ప్రైజ్ ప్లాన్ చేస్తాడు. రాజ్ ఇంకా పద్మాసనం వేసేసరికి నడుం కాస్త పట్టేస్తుంది. దాంతో ఇక లోపలికి వచ్చి కావ్య ముందు బిల్డప్గా నొప్పి వస్తున్నా కూడా ఒక రకంగా మొహం పెట్టుకొని మంచం మీద కూర్చొని ఉంటాడు. ఇక కావ్య వస్తూ వస్తూనే, ఏంటి మొహం తేడాగా ఉంది, పైకి చెప్పకపోయినా లోపల బాగా కాలుతున్నట్టుంది అని చెప్పి ఇక వెంటనే ఏమైందండి, మొహం ఎందుకలా ఒక రకంగా పెట్టారు అని చెప్పి అడగగానే, నేను చెప్పా నీకెందుకు చెప్పాలి అని చెప్పి ఇక రాజ్ అనడంతో, చెప్పకపోతే మీ ఇష్టం, ఈరోజు ఆఫీస్కి వెళ్లకుండా ఇంట్లోనే సెలవు తీసుకోవాల్సి వస్తుంది, మీ మొహం చూస్తూనే తెలుస్తుంది పద్మాసనం వేసేటప్పుడు మీ నడుం పట్టేసిందని, ఎందుకంటే నా దగ్గర మీకు అంత బిల్డప్ అని చెప్పి ఇక వేడి నీళ్ళు కాపడం తీసుకొని వచ్చి ఇక రాజ్కి పెడుతూ ఉంటుంది. రాజ్ కలా ఏ వేడి నీళ్ళతో కాపడం పెడుతుంటే రాజ్ చాలా రిలీఫ్గా ఫీల్ అవుతూ ఇక మిర్రర్లోంచి కావ్య మొహం కాసి చూస్తూ ఉంటాడు. కావ్య చాలా అమాయకంగా ఇక పెడుతూ ఉంటే, ఇంత అమాయకంగా ఉండే ఈ కళావతి ఇప్పుడేంటి ఈ రకంగా మా బావా బావా అని చెప్పి తెగ ఏడిపిస్తుంది నన్ను. అసలు నిజంగా కళావతికి వాళ్ళ బావంటే అభిమానమా ప్రేమ అసలు ఏంటో తెలుసుకోవాలి. అభిమానమైతే ఓకే, ప్రేమైతే నాకు జల్సీ వస్తుంది. ఇక నైట్ అంతా కూడా వాళ్ళ బావతో ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చుంది. ఇక పొద్దున్నే నేను ఇక బ్లాక్ టీ అడగగానే కనీసం టీ కాదు కదా కప్పు కూడా కనీసం టచ్ చేయకుండా ఇది మా బావకి ప్రోటీన్ షేక్ అని చెప్పి తీసుకుని వెళ్ళిపోయింది. రోజు రోజుకి చూస్తుంటే వీళ్ళ బావకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ నన్ను పట్టించుకోవట్లేదు. అసలు కళావతి మనసు ఎందుకు ఇలా మారిపోయింది అని చెప్పి అనుకుంటూ, అయినా నేనేమైనా తక్కువ చేశానా, కళావతి మనసు విరిగిపోవాలని ఇక డైవర్స్ అని చెప్పి అదని ఇదని కళావతి మనసు బాధ పెట్టాను, అందుకే తను కూడా ఇలాగా రివెంజ్ తీర్చుకుంటున్నట్టుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు రాజ్.
ఇక అటువైపుగా వెళ్తున్న కావ్య వాళ్ళ బావ కావ్యకి ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పకూడదు, ఖచ్చితంగా ఈరోజు రాజ్ అయితే నిజంగా చాలా సర్ప్రైజ్ ఫీల్ అయ్యి ఇక కళావతి కళావతి అని చెప్పి వెనక తిరగడం ఖాయం అని చెప్పి ఇక వెళ్ళిపోతాడు. ఇక అక్కడి నుంచి కావ్య కూడా రెడీ అయిపోయి ఆఫీస్కి బయలుదేరి వెళ్ళిపోతుంది. మరొక పక్క ఇక రాజ్ కూడా ఇక వేడి నీళ్ళు కాపడం పెట్టడంతో చక్కగా నయమైపోతుంది. ఇక వెంటనే ఇదేంటిది, ఇందాకంతా కూడా నొప్పి బాగా వచ్చింది, ఈ కళావతి చెయ్యి పడడమేమో కానీ నొప్పి అంతా పోయిందేంటి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే ఏమండి నేను ఆఫీస్కి బయలుదేరుతున్నాను అనగానే నేను కూడా ఆఫీస్కే బయలుదేరుతున్నాను, అయినా నీకు చాలా thanks అని చెప్పి అంటాడు. ఎందుకండి ఏమన్నా వర్షాలు కానీ ఏమన్నా కురుస్తున్నాయా, నాకెందుకో చాలా విచిత్రంగా అనిపిస్తుంది, ఇదేంటి ఎప్పుడూ లేనిది thanks చెప్తున్నారు అనగానే, అంటే నువ్వు నాకు కాపడం పెట్టావు కదా, దానివల్ల నాకు అసలు పట్టేయడం ఏంటో కూడా తెలియకుండా తగ్గిపోయింది అందుకే అని చెప్పి అనగానే, అవునా సరే సరే అయితే ఎప్పుడూ చెప్పని thanks సారీలు ఈ మధ్య ఏంటో కొత్తగా చెప్తుంటే విడ్డూరంగా అనిపిస్తుంది అని చెప్పి ఇక కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రాజ్ కూడా కావ్య వెనకాల ఒక పది నిమిషాలు అటు ఇటుగా బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇక వెళ్ళిపోయిన మరుక్షణం శ్వేత ఫోన్ చేస్తుంది. రాజ్ ఆఫీస్ దగ్గరికి నేను ఉన్నాను, నువ్వేంటి ఇంకా రాలేదు అనగానే, వస్తున్నాను శ్వేత వస్తున్నాను, ఆన్ the వేలోనే ఉన్నాను అని చెప్పి అనడంతో ఇక శ్వేత ఆఫీస్లోనే ఇక రాజ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. కావ్య ఆఫీస్లోకి రావడంతో హాయ్ కావ్య అని చెప్పి పలకరిస్తుంది. కావ్య మనసులో ఇక శ్వేత మీద ఎలాంటి కోపం కానీ ఈర్ష్య కానీ ఉండదు. కావాలని ఇక ఈయన శ్వేతని అడ్డం పెట్టుకొని నన్ను ఏడిపిస్తున్నాడు కానీ శ్వేత పాపం నిజానికి పాపం నిజంగానే తను ఫ్రెండు, తన గురించి నేను అనవసరంగా అపార్థంగా అపార్థం చేసుకున్నాను అని చెప్పి ఇక వెంటనే హాయ్ శ్వేత అని చెప్పి చక్కగా కావ్య పలకరిస్తుంది. ఇక వెంటనే శ్వేత, కావ్య నువ్వు ఈరోజు ఆఫీస్కి రావేమో అనుకున్నాను అని చెప్పి అంటుంది. అదేంటి అలా ఎందుకు అనుకున్నావు అనగానే, అంటే ఒక్కొక్కసారి అంత కరెక్ట్గా ఇంట్లో మనకి సరిపోదు కదా, ఇటు ఇంటి పనులు అటు ఆఫీస్ పనులు చేయడం చాలా కష్టం కదా, నిన్నంతా కూడా చాలా వర్క్ ఉందని చెప్పి ఇక ఇక్కడే ఉన్నావు, తర్వాత ఇక మీ బావతో పాటు ఇంటికి వెళ్ళి అక్కడ కూడా ఇక అన్ని రకాల వంటలు వండావంట, అంతా నాకు రాసి చెప్పాడులే అని చెప్పి అంటుంది. అంటే ఇంటిని అలాగే ఆఫీస్ని మెయింటైన్ చేయడంలో ఏమీ కూడా కష్టం కాదు, మనం ముందుగానే కొంచెం ప్లాన్ చేసుకుంటే అంతా సులువుగానే ఉంటుంది అనగానే, నిన్ను చూస్తుంటే నాకు చాలా ధైర్యంగాను అసూయగాను అనిపిస్తుంది, నేను కూడా నీలాగే ఉండాలనుకుంటాను కానీ అస్సలు ఉండలేను, చాలా బద్ధకంగా ఉంటుంది అని చెప్పి కావ్యతో చాలా ఫ్రెండ్షిప్గా మాటలు కలుపుతూ ఉంటుంది శ్వేత.
ఇంతలో ఇక రాజు వస్తాడు. ఇక వెంటనే శ్వేత కొంపతీసి ఇక మా ఇద్దరికి ఓన్లీ ఫ్రెండ్షిప్పే ఉందా అని చెప్పి చెప్పేస్తుందా ఏంటి అని చెప్పి కంగారు పడుకుంటూ, ఏంటి శ్వేత ఇక్కడే ఉన్నావేంటి, పద పద లోపలికి పద, నీతో చాలా విషయాలు మాట్లాడాలి అని చెప్పి ఇక వెంటనే ఇక చేయి పట్టుకొని లోపలికి తీసుకొని వెళ్తాడు. కావ్య మాత్రం మనసులో ఎటువంటి అసూయ పడకుండా మీరు చేసే తింగర్ చేష్టలు చూస్తుంటే నవ్వొస్తుంది, అసూయ రావట్లేదు అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక వెంటనే నైట్ వాళ్ళ బావతో వెన్నెల్లో కూర్చొని కబుర్లు చెప్తావా, ఉండు నీ సంగతి చెప్తాను అని చెప్పి శ్వేత మన చిన్నప్పుడు విషయాలు మాట్లాడుకుందామా అనగానే, అదేంటి రాజ్ మన చిన్నప్పుడు విషయాలేంటి, నువ్వు నేను కాలేజ్ మేట్స్ కదా, చిన్నప్పుడు నువ్వు నాకు పరిచయం లేదు కదా అని చెప్పి శ్వేత అంటూ ఉంటే, ఊరికే శ్వేత ఊరికే ఏదో చిన్నప్పుడు విషయాలు అన్నాను, కొంచెం కోఆపరేట్ చేయొచ్చు కదా, నువ్వు అసలు నా ఫ్రెండ్వేనా అని చెప్పి ఇక అట్లా మాట్లాడుతూ ఉంటే కావ్యకి ఇక అర్థమవుతుంది. లోపలికి వెళ్ళి ఎక్స్క్యూజ్ మీ అని చెప్పి అంటుంది. ఏంటి అని చెప్పి అనగానే నాకు ఒక గంట పర్మిషన్ కావాలి అని చెప్పి అంటుంది. ఏంటి ఎందుకు అనగానే, పర్మిషన్ అంటేనే అర్థమవుతుంది కదా, ఏదో పనుందని అర్థం చేసుకొని నా పర్మిషన్ కొంచెం నాకు శాంక్షన్ చేస్తే నేను వెళ్తాను అని చెప్పి అంట అంటుంది. ఆ మాటలకి నువ్వు ఎక్కడికో వెళ్ళేది చెప్తేనే ఇస్తాను అనగానే, ఇది ఆఫీసు, నన్ను మీరు దబాయించకూడదు, ఇంట్లో మీ భార్యని ఇక్కడ మిమ్మల్ని సార్ అని పిలవాలని మీరే అన్నారు అనగానే, ఇక ఇస్తాను చస్తానా అని చెప్పి సరే అయితే అనగానే, ఇదేంటి ఎక్కడికి వెళ్తుంది పర్మిషన్ అని చెప్పింది అని చెప్పి ఇక వెంటనే కూడా కావ్య ఎక్కడికి వెళ్తుందో తెలుసుకోవాలి అని చెప్పి అనుకుంటూ వెనక్కి రాగానే హాయ్ అన్నయ్య అని చెప్పి పలకరిస్తాడు కావ్య వాళ్ళ బావ. ఇదేంటి ఇక్కడికి ఎందుకు వచ్చాడు అని చెప్పి, ఏంటిదమ్మయ్యా అన్నయ్య ఏంటి ఇక్కడికి వచ్చావు అనగానే, అన్నయ్య ఈరోజు నేను నా బుజ్జికి చాలా పెద్ద సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను, ఆ సర్ప్రైజ్ ఏంటో తెలుసుకోవాలి అనుకుంటే ఇక కావ్యకి ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలీదు. సర్ప్రైజ్ అంటే సర్ప్రైజే అని చెప్పి అనగానే, అవునా ఏంటా సర్ప్రైజ్ అని చెప్పి అడుగుతాడు రాజ్. అదేంటన్నయ్య అలా మాట్లాడతావు, సర్ప్రైజ్ ఎవరైనా చెప్పేస్తారా ఏంటి అని చెప్పి ఇక వెంటనే ఇక కావ్యం తీసుకొని పద కావ్య నీకు నేను చాలా పెద్ద సర్ప్రైజ్ ఇస్తాను అని చెప్పి అంటాడు. ఆ మాటలకి ఇక రాజ్ వెంటనే కూడా ఉడికిపోతూ, నాకు తెలియకుండా నా వారికే నువ్వు సర్ప్రైజ్ ఇస్తావు, చూస్తా చూస్తా ఎలా ఇస్తావో నేను చూస్తా అని చెప్పి ఇక వెంటనే కావ్య అలాగే వాళ్ళ రాజ్ కావ్య అలాగే వాళ్ళ బావ కారులో బయలుదేరి వెళ్తుంటే వెనకాలే రాజ్ అలాగే శ్వేత కూడా బయలుదేరుతారు. ఇక కారు వెనకాలే ఫాలో చేస్తున్నట్టు ఆల్రెడీ ఇక కావ్య వాళ్ళ బావకి అయితే బాగా తెలుసు శ్వేత ఎందుకు రాజ్, ఎందుకంత ఫాస్ట్గా వెళ్తున్నావు? అయినా ఇదేంటిది, వాళ్ళ వెనకాలే ఫాలో చేయడానికి ఏంటి అవసరం? అయినా ఆఫీస్లో మనకి చాలా వర్క్ ఉందని చెప్పి చెప్పావు కదా అనగానే వర్క్ అంతా పక్కన పడేశాను, ఇప్పుడు నాకు ధ్యేయం అంతా అసలు కళావతి అలాగే అలా బావ ఎక్కడికి వెళ్తున్నారు, ఏంటా సర్ప్రైజ్ అని తెలుసుకోవడమే నా ధ్యేయం శ్వేత అని చెప్పి అంటూ ఉంటే లోపల శ్వేత రాజ్ మనసు నిండా కూడా కావ్యం ఉంది, అయినా కూడా కావ్య అంటే ఇష్టం లేదని చెప్పి పైకి బిల్డప్ మాటలు ఇస్తూ ఉంటాడు. ఇప్పుడు కావ్య ఎక్కడికి వెళ్తే రాజ్కి ఎందుకు, అయినా కూడా ఇక వర్క్ అంతా పక్కన పడేసి మరీ కావ్య వెనకాలే వెళ్తున్నాడు. అసలు ఇదంతా చూస్తుంటే రాజ్ అసలు ఏం చేస్తున్నాడా అని చెప్పి చిరాకు పుడుతుంది అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక వెళ్ళగానే ఇక కావ్య వాళ్ళ బావ, ఏంటి బావా ఏంటా సర్ప్రైజ్, ఎక్కడికి తీసుకొచ్చావు అనగానే ఒక్క నిమిషం ఆగు ఉజ్జు, నీకు చాలా పెద్ద సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను అని చెప్పి ఇక వెంటనే కూడా కాఫీ షాప్కి తీసుకొని వస్తాడు. ఇక కాఫీ షాప్ నిండా కూడా మంచిగా రెడ్ కలర్లో హార్ట్ షేప్లో బెలూన్స్ అంతా కూడా డెకరేట్ చేసి ఉంటుంది. ఏంటి ఈ హడావుడి అనగానే ఒక పది నిమిషాలు ఆగు కావ్య, మొత్తం నీకే అర్థమవుతుంది కదా అని చెప్పి అనడంతో ఇక వెంటనే కూడా ఇక కావ్య అయోమయంతో కూర్చొని ఉంటుంది టేబుల్ దగ్గర. ఇక వాళ్ళ బావ వెళ్ళి ఇక మొత్తం కూడా ఒక అతనితో చెప్తూ ఉంటాడు, ఏమేమి కావాలో అవన్నీ కూడా చెప్తూ ఉంటే రాజ్ సీరియస్గా కార్ని గబా గబా పార్కింగ్ చేసి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి ఏంటి కాఫీ షాప్లోకి వచ్చి కూర్చోబెట్టాడు, ఏంటి హడావుడి అని చెప్పి ఇక అనుకుంటూ రాజ్ అయితే అయోమయంగా చూస్తూ ఉంటాడు. అసలు వీళ్ళ బావ కావ్యతో ఏం చేస్తున్నాడా అని చెప్పి ఎగబడి ఎగబడి చూస్తూ ఉంటే ఇక వెంటనే అక్కడ ఆర్డర్ అంతా కూడా రాసుకున్న అతన్ని పిలుస్తాడు. ఇక పిలవగానే ఏంటి సార్ అని చెప్పి అనడంతో ఏంటి అతను ఏం చెప్పాడు నీకు అనగానే సార్ ఒక కేకుని చెప్పాడు, ఒక నైఫ్ని చెప్పాడు, ఒక ఫ్లవర్ బొకేని కూడా చెప్పాడు సార్ అని చెప్పి అనడంతో కేక్ ఎందుకు ఫ్లవర్ బొకే ఎందుకు, కొంపతీసి ఈరోజు బావగాడి బర్త్డేనా లేదంటే కావ్య బర్త్డేనా, ఏదైతేనేం చూసి వెళ్దాం అని చెప్పి ఎందుకంట అనగానే అయ్యో సార్ అలా ఎలా అడుగుతున్నారు సార్, ఈరోజు ఈరోజు వ్యాలంటైన్స్ డే కదా, ఫిబ్రవరి ఫోర్టీన్త్, అందుకని చాలామంది వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకి కేక్ కట్ చేయించి వాళ్ళ మనసులో ఉన్న ప్రేమని బయటపెట్టి ఫ్లవర్స్తో వాళ్ళకి welcome చెప్తారు, అది కూడా తెలీదా సార్ మీకు అనగానే దెబ్బకి షాక్ అయిపోతాడు రాజ్. ఏంటి వ్యాలంటైన్స్ డే రోజు ఇక నా భార్యకి వీడు సర్ప్రైజ్ ఇస్తున్నాడనమాట, అసలు ఏమనుకుంటున్నాడు, వీడి గురించి తేల్చేస్తాను అని చెప్పి కోపంతో వెళ్ళిపోతూ ఉంటాడు లోపలికి. ఇక వెంటనే అక్కడే ఉన్న శ్వేత రాజ్ నా చెప్పిన మాట విను రాజ్, ఇటు రా అని చెప్పి లాక్కొస్తుంది.
శ్వేత ఆగు శ్వేత, ఏంటి అనగానే, ఏంటి ఏం చేయబోతున్నావు నువ్వు? ఇక్కడ ఏది చేసినా కరెక్ట్ కాదు రాజ్, ఏదైనా ఇంట్లోనే మాట్లాడుకో, నలుగురు ముందు మాట్లాడితే చులకనైపోతావు నువ్వే. అయినా కావ్యని వద్దనుకొని వదిలేసేవాడివి, ఇప్పుడు ఎందుకు రాజ్ కావ్య విషయంలో అంత భయతో అంత బాధతో ఎందుకు అలా అయిపోతున్నావు అనగానే, చూడు శ్వేత, నాకు కళావతి భార్య, నేను తనకి మెడలో తాళిని కట్టాను, ఆ తాళి కట్టాను కాబట్టి నాకు ఆ మాత్రం లోపల ఉంటుంది. ఎంతైనా నా భార్య వేరొకరితో మాట్లాడుతూ ఉంటే ఆ మాత్రం నాకు మనసులో ఉండదా? అయినా మా దుగ్గిరాల వంశంలో నా భార్య ఇలా వేరొకరితో వ్యాలంటైన్స్ డే రోజు కాఫీ షాప్లో కూర్చుందంటే అది నాకు ఎంత తలదింపు, అందుకే వెళ్ళి కడిగి పడేస్తాను అని చెప్పి ఇక సీరియస్గా వదులు శ్వేత అని చెప్పి ఇద్దరు కూడా ఇక టేబుల్ దగ్గరికి వెళ్తారు. ఇక సీరియస్గా రాజ్ కావ్య మొహం కాసి చూస్తూ ఉంటే, ఏంటండి మీరేంటి ఇక్కడ అని చెప్పి అనగానే, నేను అది అడుగుతున్నా నువ్వేంటి ఇక్కడ అని చెప్పి అనగానే, అదేంటి మీకు చెప్పాను కదా ఒక గంట పర్మిషన్ అడిగి వచ్చాను కదా అనగానే, అంటే నీ మనసులో ఇక ఖచ్చితంగా తెగదెంపులకు రెడీ అయిపోయానమాట అనగానే, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు అనగానే, మీ బావ ఇక్కడ లేడు, అక్కడ బయట ఉన్నాడు, అందుకే చెప్తున్నా, ఇదిగో కళావతి నాకు కోపం తెప్పించొద్దు, ఇక్కడికి ఎందుకు వచ్చావు? మీ బావ నీకు ప్రపోజ్ చేస్తే ఇక హ్యాపీగా కేక్ కట్ చేసి సెలబ్రేషన్ చేసుకుందామని వచ్చావా? ఇదంతా ఏంటిది అని చెప్పి రాజ్ అడుగుతాడు. రాజ్ అడిగిన మాటలకి కావ్యకి సమాధానం చెప్పడం, ఇదేంటిది అసలు నాకు ఇక్కడ జరిగేది ఏమీ తెలీదు, మా బావ సర్ప్రైజ్ అని తీసుకొని వచ్చాడు, మీరేంటి కొత్తగా కదలుతున్నారు అని చెప్పి కావ్య అన అంటుంది. ఆ మాటకి ఇక వెంటనే, నువ్వేమీ చెప్పొద్దు, నీకంతా తెలుసు, నువ్వు నన్ను కావాలనే బాధ పెడుతున్నావు, నువ్వు ఇలాగా సర్ప్రైజ్ అని చెప్పి కాఫీ షాప్లో కూర్చుంటే నా పరువు ఏమవుతుంది ఒక్కసారి ఆలోచించావా? నీకు నాకు ఉన్న సంబంధం ఇక నార్మల్ సంబంధమా భార్యాభర్తలమా? మనిద్దరం భార్యాభర్తలం, అలాంటప్పుడు ఎంతో కొంత నువ్వు ఈ రకమైన పనులు చేస్తే నా మనసు బాధపడుతుందా లేదా అని చెప్పి రాజ్ అయితే కావ్యని సీరియస్గా మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలకి అయ్యో రామా, అలా ఎలా బాధపడతారు? మరి నేను నా గురించి మీరు కూడా ఆలోచించాలి కదా. మీరు అలాగే మీ ఫ్రెండు శ్వేత ఇక తనకి డైవర్స్ అయిపోతున్నాయని ఒకటే సంతోషంతో తనని తన చేతులను తీసుకొని కేక్ కట్ చేయించి స్వయంగా మీరే నోట్లో పెట్టి ఇక ఈ రోజు నుంచి చాలా స్వేచ్ఛగా ఉండొచ్చు, నీకు నాకు ఎదురే లేదు అని చెప్పి నా కళ్ళ ముందే మీరు కేకులు కట్ చేసుకుంటూ ఉంటే మరి నేనెంత బాధపడతాను అర్థం చేసుకున్నారా? మరి మీరు నన్నేంటి ఇప్పుడు రివర్స్లో అర్థం చేసుకున్నారా అంటున్నారు. అయినా మీరు చీ అని పక్కకి నెట్టేసిన కళావతిని నేను ఎవరితో ఉంటే మీకే, ఏం చేస్తే మీకే, అయినా ఏదో రోజు నన్ను మీరు నట్టింట్లో ముంచేసినట్టు నా పుట్టింట్లో దించేస్తారు కదా, మీరేంటి ఇలా న్యాయంగా మాట్లాడుతున్నారు అని చెప్పి కావ్య అడుగుతూ ఉంటుంది.
జీవితాంతం మీరు నాతో తోడుగా ఉంటారని చెప్పండి. ఇక్కడి నుంచి లేచి మీరు చెప్పినట్టు మీ పరువు గురించి ఆలోచించి మీ వెనకాలే వస్తాను, లేదంటే ఇక్కడే వదిలేసి వెళ్ళిపోండి, ఎందుకంటే మీరు ఎలాగో వదిలేస్తారని నాకు బాగా తెలుసు అనగానే ఇక ఇంతలో కావ్య వాళ్ళ బావ వస్తాడు. రావడంతో అదో అయ్యో అన్నయ్య, నువ్వేంటన్నయ్య ఇక్కడ, నువ్వు కూడా శ్వేతకేమన్నా ప్రపోజ్ చేద్దామని వచ్చావా అని చెప్పి అడుగుతాడు. ఆ మాటకి ఇక లోపల రాజు అయితే నీ బొందరా నీ బొంద, నేను ప్రపోజ్ చేయడం ఏంట్రా, నాకు శ్వేత ఫ్రెండ్ అని చెప్పి మనసులో అనుకొని, లేదు లేదు నేను అటుగా వెళ్తుంటే ఇదిగో ఇక్కడ నువ్వు కనిపించి ఇలా వచ్చాను, ఏంటా సర్ప్రైజ్ అని చెప్పి తెలుసుకుందామని అని చెప్పి అనగానే, అయ్యో అన్నయ్య నువ్వు లేకుండా సర్ప్రైజా, కూర్చో, నేను ఇక కేక్ని తెప్పించాను, ఇక నా బుజ్జు చేత కేక్ కట్ చేయించుదామని, ఈరోజు వేలంటైన్స్ డే కదా, ఎవరికి ఎవరైనా ప్రపోజ్ చేసుకోవచ్చు, తల్లి కొడుకులు ప్రపోజ్ చేసుకోవచ్చు, అన్నయ్య తమ్ముడు ప్రపోజ్ చేసుకోవచ్చు, అలా ఏ బంధంతో అయినా ప్రేమకి సంబంధం లేదు కదా అన్నయ్య, అందుకే మా బావ మరదల సంబంధాన్ని ఇక ప్రేమతో కొనసాగించాలని ఇక ఈ రకంగా సర్ప్రైజ్ చేశాను బుజ్జుకి అనగానే, నీ మొహం ఏడ్చినట్టే ఉందిరా, పక్కన భర్తను పెట్టుకొని నువ్వు మరదలు అని చెప్పి వెనకాల వెనకాల తిరుగుతూ నన్ను ఎందుకురా హింస పెడుతున్నావు నువ్వు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. అనుకుంటూ ఉంటే ఈ లోపల కేక్ వస్తుంది. ఇక వెంటనే కావ్య కేకును చూసి, బావా హార్ట్ షేప్ వేయించావా, చాలా బాగుంది బావా, కేకును చూస్తుంటే నాకు చాలా మనసులో చిన్నప్పుడు జ్ఞాపకాలన్నీ గుర్తుకొస్తున్నాయి, నా బర్త్డేకి కూడా ఇలాంటి కేకే ఒకసారి నువ్వు తెప్పించావు, అప్పుడు నాకు బాగా గుర్తు, హార్ట్ షేప్ని కట్ చేయకుండా ఫ్రిడ్జ్లో భద్రంగా పెట్టుకొని ఆ దాన్ని చూస్తూ మనం చాలా రోజులు గడిపేశాం, అది ఇప్పుడు గుర్తుకొస్తుంది బావా అని చెప్పి ఇక కావాలని రాజుని ఇంకాస్త మరి కాస్త ఏడిపిస్తూ ఉంటుంది. ఇక వెంటనే వాళ్ళ బావ, ఇంకా చూస్తావేంటి కళావతి, ఇంకా చూస్తావేంటి బుజ్జు, కట్ చేయి అనగానే, అదేంటి బావా నువ్వు అలా ఎలా ఉంటావు, ఖచ్చితంగా మనిద్దరం కట్ చేయాలి అని చెప్పి ఇక ఇద్దరు నైఫ్ పట్టుకొని కేక్ని కట్ చేసి ఇక కేక్ పీస్ని తీస్తూ చూస్తూ ఉంటుంది. ఖచ్చితంగా కావ్య నాకే పెడుతుంది, ఎంతైనా నిన్ను భర్తను కదా, నా మీద ప్రేమ ఎక్కువే అని చెప్పి ఇక ఇక కేక్ వంక చూస్తూ ఉంటాడు రాజ్. ఇక వెంటనే కావ్య కేక్ని కట్ చేసి కేక్ పీస్ని తీసుకొని పట్టుకొని చూస్తూ ఉంటుంది. ఇంకా ఏంటి చూస్తున్నావు కళావతి, త్వరగా అని చెప్పి రాజ్ అయితే ఇక అంటూ ఉంటే ఇక వెంటనే కేక్ పీస్ని తీసుకొని జస్ట్ అట్లా కావ్య రాజ్ నోటు దగ్గరకు తీసుకొస్తూ, బావా నీకోసమే బావా అని చెప్పి నోట్లో పెడుతుంది. రాజ్కి ఒక్కసారిగా చాలా కోపం వస్తుంది. అందరూ కూడా ఇక క్లాప్స్ కొడుతూ విష్ చేస్తూ ఇక త్వరలో మీ ఇద్దరికీ ఇక కంగ్రాచులేషన్స్, ఇలా మీ ప్రేమ వర్ధిల్లాలి అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళందరూ కావ్యని కావ్య వాళ్ళ బావని ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ అనుకొని వాళ్ళిద్దరిని అందరూ చాలా ముచ్చటగా చూడండి, అసలు ఆమె భర్త అనుకుంటా చాలా మంచిగా చూసుకుంటున్నాడు. అసలు ఈ రోజుల్లో ఎవరున్నారండి వ్యాలంటైన్స్ డే జరుపుకునే వాళ్ళు? ఓన్లీ లవర్స్కే పరిమితమైన ఈ రోజుల్లో సొంత కట్టుకున్న భార్యని ఇంకా కాఫీ షాపు తెచ్చి ఇలా ప్రపోజ్ చేస్తున్నాడంటే చాలా గ్రేట్ అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళందరూ అలా కావ్య వాళ్ళ బావని ఇక కావ్య భర్త అనుకుని ఇక అందరూ అనుకుంటూ ఉంటారు. ఇక ఇటు చూస్తే రాజ్ అయితే కేక్ పీస్ని వాళ్ళ బావ నోట్లో పెట్టడం, ఇక అందరి ముందు కావ్య ఇక ఆ రకంగా ఉండడం భరించలేడు. చూస్తూ చూస్తూ ఇక ఏమీ అనలేక అక్కడి నుంచి సీరియస్గా ఇక వెళ్ళిపోతాడు. ఇక శ్వేత వెంటనే కూడా రాజ్ రాజ్ అని చెప్పి ఇక వెళ్తూ ఉంటే ఇక కావ్య మనసులో బాధ అనిపిస్తుంది. ఎంతైనా అమ్మమ్మ చెప్పిన మాట ప్రకారం ఆయన మనసు బాధపడినా తర్వాత ఇక మేమిద్దరం కలిసి ఉండడానికే కదా ఈ ప్రయత్నం, ఖచ్చితంగా ఆయన మనసులో ప్రేమ కోసమే నేను కూడా వెంపర్లాడేది అని చెప్పి ఆయన మనసుకి తెలుస్తుంది అని చెప్పి, ఏంటి బావా ఇలా చేసావేంటి బావా, ఆయన మనసు ఎంత బాధపడిందో ఏంటో, ఆయన చూస్తే చాలా బాధగా వెళ్ళిపోతున్నారు, ఇక నువ్వు చేసింది నాకు ఈరోజు నచ్చలేదు బావా అనగానే, చూడు బుజ్జు, ఎప్పుడు కూడా మనం బాధపడతాము అనుకుంటే ఎలాంటి పనులు చేయకూడదు. ఒకసారి బరిలో దిగినాక ఖచ్చితంగా తాడో పేడో తేల్చుకోవాలి. ఖచ్చితంగా నేను ఇచ్చిన డోస్కి రాజ్ మనసులో నీ మీద కోపంతో పాటు ప్రేమను కూడా బయట పెడతాడు. ఖచ్చితంగా చూస్తూనే ఉండు, రాత్రికల్లా నిన్ను ఖచ్చితంగా ఏదో రకంగా నీ విషయంలో ప్రేమని బయట పెట్టే తీరుతాడు అని చెప్పి ఇక కావ్యకి ధైర్యం చెప్తూ ఉంటాడు కావ్య వాళ్ళ బావ. కావ్య మాత్రం మనసులో ఎందుకో చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక రాజ్ అయితే సీరియస్గా కారు డ్రైవింగ్ చేస్తూ చాలా సీరియస్గా ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఇక వెంటనే శ్వేత, ఆపు రాజ్ ఆపు, ఎందుకు అంత ఫాస్ట్గా తీసుకెళ్తున్నావు రాజ్, కొంపలు ఏమన్నా మునిగిపోతున్నాయా అనగానే చాలా సీరియస్గా, ఏంటి శ్వేత ఏంటి నన్ను ఎందుకని మధ్య మధ్యలో ఆపమంటున్నావు, నేను ఫాస్ట్గా తీసుకెళ్తాను, నీకేమి యాక్సిడెంట్ చెయ్యనులే అని చెప్పి అనడంతో ఇక శ్వేత మనసుకి అర్థమవుతుంది రాజ్ చాలా బాధలో ఉన్నాడు, ఇలాంటి సమయంలో మనం ఇక ఏమీ అనకూడదు అని చెప్పి సైలెంట్ అయిపోతుంది. ఇక ఒక్కసారిగా ఇక మధ్యలో ఇక ఒక వ్యాన్ని గుద్దైపోతాడు రాజ్. ఇక వెంటనే కంట్రోల్ చేసుకుంటాడు. ఇక అవతల వ్యక్తి దిగి, ఏమయ్యా ఏంటి కళ్ళు కనబడుతున్నాయా, చూస్తూనే డ్రైవ్ చేస్తున్నావా, అసలు ఏమనుకుంటున్నావు అని చెప్పి అనగానే రాజ్ ఫాస్ట్గా ఇక దిగి, ఏంట్రా ఏం చేస్తున్నావు, ఏం మాట్లాడుతున్నావు, ఎవరితో మాట్లాడుతున్నావు, తెలిసే మాట్లాడుతున్నావా, నేను నాకు కళ్ళు కనిపించట్లేదా అని చెప్పి ఇక వాడిని పట్టుకొని చంపకేసి కొడతాడు. ఇక అక్కడే ఉన్న శ్వేత, రాజ్ ఏం చేస్తున్నావు రాజ్, తప్పు మనదే, ఫాస్ట్గా వచ్చింది మనం అనగానే, అయినా కూడా తప్పు నాదైనా అని చెప్పి ఇక వెంటనే కూడా సైలెంట్ అయిపోతాడు. ఇక ఆ వ్యక్తి అక్కడి నుంచి వెళ్ళిపోగానే రాజ్ కొంచెం సేపు రిలాక్స్ అవ్వు, ఎందుకంత బాధపడుతున్నావు, నీ మనసుకి చాలా బాధగా ఉందని నాకు అర్థమవుతుంది, కానీ నువ్వు ఒప్పుకోవు కదా, నీ మనసు బాధలో ఉంది అంటే లేదు నేను సంతోషంగా ఉన్నాను అంటావు, కళావతి అని అంటావు, ఒక్కొక్కసారి నాకు ప్రేమ లేదు వదిలేస్తాను అని చెప్పి చెప్తావు, ఒక్కోసారి తన మనసును విరిచేస్తున్నానని చెప్తావు. ఇక సరే కదా అదే నిజమని చెప్పి అనుకుంటే రెండో రోజు దానికి ఆపోజిట్గా ప్రవర్తిస్తూ ఉంటావు. అసలు ఏం జరుగుతుంది రాజ్, నీ మనసులో అసలు కావ్య మీద అంత ప్రేమ ఉంచుకొని కంట్రోల్ చేయాల్సిన అవసరం ఏముంది? ఈరోజు నిన్ను నిలదీసి అడుగుతున్నాను రాజ్, ఖచ్చితంగా నాకు చెప్పి తీరాలి, చెప్పు నువ్వు అని చెప్పి ఇక శ్వేత అయితే రాజ్ని నిలదీస్తుంది. ఇక రాజ్ అప్పుడు చాలా బాధగా, చూడు శ్వేత, నేను ఎప్పుడు ఎవరికి నేను ఏ రోజు కూడా బాధ పెట్టలేదు, బాధపడను కూడా. అలాంటిది ఈరోజు నేను కళావతిని బాధ పెట్టాను, తరుగా తన ద్వారా బాధపడుతున్నాను. అదంతా ఎందుకంటే కళావతిని నేను ఇష్టపడలేదని చెప్పి చాలా పీకల లోతు ఇష్టపడుతూ ఉన్నానని ఈ మధ్యనే అర్థమవుతుంది. ఇక అన్ని రోజులు ఒక పక్క, ఈరోజు తన చేతులతో తన బావకి కేక్ పెడుతుంటే నా మనసులోంచి ఎంత బాధ వచ్చిందో నీకేం తెలుసు అని చెప్పి అంటాడు. మరి ఎందుకు రాజ్ తనని వదిలేద్దాం అనుకుంటున్నావు ఎందుకని అనగానే ఇక వెంటనే కూడా రాజ్ అయితే, లేదు శ్వేత, నేను చిన్నప్పటి నుంచి చాలా ఆశలు పెట్టుకున్నాను మ్యారేజ్ పైన. నాకు వచ్చే భార్యకి కొన్ని కలలు కొన్ని పనులు అన్ని రకంగా నేను ఫుల్ మైండ్లో ఫిక్స్ అయిపోయాను. అలాంటప్పుడు నా బ్రెయిన్కి సరిపడే అమ్మాయి కళావతి కాదనుకున్నాను. నా మనసుకి ఎప్పుడు కూడా నేను ఇష్టపడే భరతనాట్యం వేసే అమ్మాయి నా వైఫ్గా నా జీవితంలోకి అడుగు పెట్టాలనుకున్నాను. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా ఇక తను ముసుగేసుకుని వచ్చి నా జీవితంలోకి వచ్చింది. కానీ తను నేను ఎప్పుడూ తప్పు పట్టను. తను ఎప్పుడు కూడా నా మీద చాలా ప్రేమగానే ఉంది. కుటుంబంలో కావలసినవన్నీ కూడా చేసి పెట్టింది. దుగ్గిరాల వారి ఇంటి కోడలుగా అంతెందుకు మా మమ్మీనే ఒప్పుకొని తనకి తాళాలు ఇచ్చింది. అలా మార్చేసింది అందరినీ కళావతి. అంటే తన ప్రేమ ఎంత గొప్పదో ఇక్కడే అర్థం చేసుకో. కానీ ఎంతైనా కూడా నా మనసు అంగీకరించట్లేదు. నా మనసు నేను ఒకసారి గుడిలో పారేసుకున్నాను. నాకు నిజంగా ఈరోజు కూడా బాగా గుర్తుంది. ఒక నీడని ఇంత ఇదిగా మనసులో పెట్టుకొని పక్కన ఉన్న భార్యని కూడా బా భార్యగా యాక్సెప్ట్ చెయ్యరేమోనని ఇప్పుడు అనిపిస్తుంది అని చెప్పి బాధపడతాడు. అదేంటి రాజ్, గుడిలో ఏంటి నీడేంటి అనగానే, అయ్యో కళావతి, సారీ అయ్యో శ్వేత, నేను నీకెప్పుడూ చెప్పలేదు కదా, నా మనస్ఫూర్తిగా నేను ఒక గుడిలో ఒక భరతనాట్యం వేసిన నీడలో ఉన్న అమ్మాయిని మనస్ఫూర్తిగా ప్రేమించాను. ఇక తనతోనే నా జీవితం అని చెప్పి చాలా సంతోషపడ్డాను. చివరాఖరికి ఇక అన్ని రకాలుగా అన్ని విషయాల్లోనూ నా భార్య అయిపోయింది అని చెప్పి అనుకునే మన లాస్ట్ మినిట్లో ఇదిగో ఈ కళావతి ముసుగు రూపంలో నా జీవితంలోకి వచ్చింది. నువ్వే చెప్పు, తనని నేను ప్రేమించగలుగుతానా? నా ప్రేమ అంతా కూడా నేను ఒక అమ్మాయి మీద మనసంతా పెట్టుకుంటే నా జీవితంలోకి ఇలా కళావతి వస్తే ఎంత మంచిదైనా ఎంత ప్రేమగా చూస్తున్నా మనసు ఇవ్వగలనా చెప్పు శ్వేత అని చెప్పి అంటా ఉంటాడు రాజ్. నువ్వు మరి ఆ అమ్మాయిని చూసావా అని చెప్పి శ్వేత అడుగుతుంది. లేదు, చూడలేదు, కానీ తను భరతనాట్యం వేసిన స్టెప్స్ని ఇప్పటికీ నా మైండ్లో అలానే ఉన్నాయి. అలాంటి స్టెప్స్ నేను ఎప్పుడూ కూడా చూడలేదు. తన నాట్యం చూసి మయమర్చిపోయాను అని చెప్పి బాధపడుతూ ఇక అలానే ఉంటా ఉంటాడు. ఎక్కడ రాజ్, ఎక్కడ చూసావు అనగానే ఈ దారిలోనే ఒక గుడి ఉంటుంది, ఆ గుడిలో ఇక నా దేవత అక్కడ భరతనాట్యం వేసింది. అప్పటి నుంచి నా మనసు అక్కడే ఉంది శ్వేత. ఈరోజు వ్యాలంటైన్స్ డే, ఈరోజు నిజమే చెప్తున్నాను, ఒక ప్రేమికుడుగా తను నేను ఇప్పటికీ ఆరాధిస్తున్నాను. అలాంటప్పుడు కళావతిని ఏ విధంగా భార్యగా ఒప్పుకోవాలి చెప్పు శ్వేత, నువ్వే నన్ను నన్ను ఇప్పుడు కూడా ఒక పిచ్చివాడిలాగా చూస్తున్నావు కదా చెప్పు అనగానే శ్వేత ఏమీ చెప్పలేదు. ఇక అప్పటికి ఇక కాఫీ షాప్లో నుంచి కావ్య చాలా బాధపడుతుంది. బావా, నా మనసంతా కూడా పాడైపోయింది, ఎంతైనా కూడా ఆయన మనసుని బాధ పెట్టడం నాకు కొంచెం కూడా నచ్చట్లేదు. ఈరోజు వ్యాలంటైన్స్ డే అని చెప్పి నాకు సర్ప్రైజ్ ఇచ్చావు, కానీ నా మనసులో నన్ను నా భర్తని ఇక విడిపోయే రోజులాగా నాకెందుకో అనిపిస్తుంది అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే కూడా కార్ని డ్రైవ్ చేసుకుంటూ ఇక సరే నన్ను ఆఫీస్ దగ్గరికి దించొద్దు, ఈరోజు నాకు ఎందుకో గుడికి వెళ్ళి గుళ్ళో ఇక దేవుని దర్శనం చేసుకోవాలనిపిస్తుంది బావా అని చెప్పి గుడికి వెళ్తుంది కావ్య. ఇక వెంటనే కూడా కావ్య వాళ్ళ బావ గుడికి తీసుకొని వెళ్తాడు. ఇక అక్కడికి వెళ్ళగానే అక్కడ పంతులు గారు ఇక చాలా దీన పరిస్థితిలో ఉంటారు. ఏంటి పంతులు గారు ఏమైంది అనగానే, ఇక్కడ నాట్యం ఉండేది కదా, ఏంటి ఈ మధ్య నడపట్లేదా అని చెప్పి అనగానే, నడపాల్సిన అవసరం ఉన్నా కూడా ఎవరు రావట్లేదమ్మా, ఇదిగో ఈ పిల్లలందరికీ కూడా నాట్యం నేర్పించే అమ్మాయి ఈ మధ్య సెలవు పెట్టింది, తనకి ఒంట్లో బాగాలేదంట, ఈరోజు ఖచ్చితంగా ఈ ఒక్క రోజులోనే సాయంత్రం ఇక గుళ్ళో భరతనాట్యం ప్రోగ్రాం ఏర్పాటు చేశాం, వాళ్ళకి నేర్పించాలంటే ఎవరు నేర్పిస్తారని బాధపడుతూ కూర్చున్నాను అనగానే ఇక వెంటనే కావ్య కాళ్ళకి గజ్జలు కట్టుకొని ఇక వాళ్ళకి నేను నేర్పిస్తాను, మీరు బాధపడమాకండి అని చెప్పి కావ్య ఇక భరతనాట్యం వేస్తూ ఉంటుంది. ఎదురుగుండగా పిల్లలందరూ చూస్తూ ఉంటారు. ఇక వెంటనే కూడా రాజ్ అలాగే శ్వేత గుడి మీదుగా వెళ్తూ దూరం నుంచి ఇక నీడలో నుంచి సేమ్ అప్పటిలాగే డ్యాన్సు కనిపిస్తుంది. రాజ్ ఒక్కసారిగా శ్వేత అదిగో అదిగో అదే సౌండు, అదే మాట, అదే నీడ అని చెప్పి పరుగు పరుగున ఇక వస్తూ ఉంటాడు. దూరం నుంచి కావ్య భరతనాట్యం వేస్తున్న సంగతి రాజ్కి అర్థం కాదు. ఇక దగ్గరకు వచ్చేసరికి కావ్య మొహం కనిపిస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. షాక్ అయిపోతూనే అయినా కళావతిని నేను ప్రేమించింది అని చెప్పి ఇక దగ్గరికి వెళ్ళి చూడగానే కళావతి గజ్జలన్నీ కూడా తీసేసి పక్కన పెట్టి ఇక నేను వస్తాను పంతులు గారు అని చెప్పి అనుకుంటూ వెళ్తూ ఉంటుంది. వెళ్ళగానే ఇక వెంటనే వాళ్ళ బావని పిలుస్తాడు రాజ్. ఏంటి నీకు కొన్ని విషయాలు అడగాలనుకుంటున్నాను, కళావతికి భరతనాట్యం వచ్చా అని చెప్పి అడుగుతాడు. అదేంటి అలా అడిగారు? మా మరదలు భరతనాట్యంలో చాలా ప్రైజులు కొట్టేసింది, ఇదిగో ఇప్పుడు చూశారు కదా తన డ్యాన్సు, తను ఎలా వేస్తుందో అర్థం చేసుకోండి అనగానే ఇక వెంటనే గుళ్ళో ఆ రోజు చేసిన నీడ ఇక కళావతినే అన్నమాట అని చెప్పి వెంటనే కూడా కళావతి రూపాన్ని ఒక్కసారిగా ఇక అప్పుడు చూసిన రూపాన్ని గుర్తు చేసుకుంటాడు. ఇక కాళ్ళని చూస్తాడు. కాళ్ళకు ఉన్న గజ్జల్ని తీసేటప్పుడు తన కాళ్ళ మీద ఉన్న పుట్టుమచ్చని చూస్తాడు. ఆ రోజు డ్యాన్స్ వేసినప్పుడు తన కాళ్ళని గమనించినప్పుడు అక్కడ పుట్టుమచ్చ ఉంది. అంటే నేను ఎంతగానో ఆరాధించే అమ్మాయి నా భార్య కళావతిని అన్నమాట అని చెప్పి ఇక వెంటనే వ్యాలంటైన్స్ డే రోజు ఇక అక్కడ ఒక బెలూన్స్ అబ్బాయి వెళ్ళిపోతూ ఉంటే ఆ బెలూన్స్ తీసుకొని వచ్చి అక్కడ ఉన్న కొన్ని పువ్వులను రెక్కలను తీసుకొని వచ్చి కళావతికి ఇక పైనుంచి కింద వరకు ఇక గులాబీ పూల రెక్కలతో అభిషేకం చేసి ఇక అక్కడ ఉన్న బెలూన్స్ని ఎగరేసి ఐ లవ్ you చెప్తాడు ఇక రాజ్. దాంతో కావ్య ఆశ్చర్యపోతుంది. ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కళావతి, నువ్వంటే నాకు చెప్పలేనంత ప్రేమ, నా ప్రేమని నువ్వు యాక్సెప్ట్ చేస్తావని అనుకుంటున్నాను అని చెప్పి రోజునైతే తీసుకొని వచ్చి కళావతికి ఇస్తాడు రాజ్. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye, take care, thank you for watching.